హాయ్ అండి, తెలంగాణలోని ఒక అద్భుతమైన దేవాలయం, దాని గురించి తెలుసుకుందాము. దాని పేరు ఛాయా సోమేశ్వరాలయం. ఇది నల్గొండ పట్టణానికి ఆనుకొని ఉన్న పాన్గల్ అనే ఊరిలో ఉంది. ఇది పదకొండవ శతాబ్దపు కుందూరు చోళుల కాలంలో నిర్మించడం జరిగింది.
వ.
ఈ గుళ్ళోని శివలింగంపై పడే నీడ ఉదయమైనా మధ్యాహ్నమైనా ఎప్పుడూ కదలదు. ఇంకో విషయం, ఆ నీడ ఒక స్తంభం నీడలా కనిపిస్తుంది. ఆ గుళ్ళో ఎనిమిది స్తంభాలు ఉంటాయి. కానీ ఆ నీడ ఏ స్తంభానిదో ఎవ్వరూ చెప్పలేరు. ఎందుకంటే ఒక స్తంభం నీడ అని మనం ఆ స్తంభాన్ని ముట్టుకున్నాం అనుకోండి, దాని నీడ పడినప్పుడు దాన్ని ముట్టుకున్న మన చెయ్యి నీడ కూడా పడాలి కదా, అలా పడదు. ఈ కారణం వల్లనే ఈ దేవాలయానికి ఛాయా సోమేశ్వరాలయం అనే పేరు వచ్చింది. అలానే మరి ఒక ఆలయం గురించి కూడా తెలుసుకుందాం. ప్రపంచంలోని అతి ఎత్తైన దేవాలయం తంజావూరులోని బృహదీశ్వరాలయం. చోళులచే నిర్మింపబడ్డ రెండు వందల పదహారు అడుగుల ఎత్తైన గోపురంపై ఎనభై ఒక్క టన్నుల ఏకశిలా శిఖరం నిర్మించిన ఆనాటి శిల్పుల నైపుణ్యత అనన్య సామాన్యం. మరియు అంతటి దివ్య భవ్య మందిరాన్ని నిర్మించిన చోళరాజుల భక్తి అమోఘం. మందిర నిర్మాణం కొరకు పూర్తిగా గ్రానైట్ మాత్రమే వాడబడింది. నేడు ఒక పెద్ద గ్రానైట్ శిలను కోయడానికి ఒక డైమండ్ కటింగ్ మిషన్, కొన్ని గ్యాలన్ల నీళ్లు వాడతారు. అయితే ఆనాడు ఇవేమీ లేకుండగానే రాయిని ఎక్కడి వరకు కోయాలో మార్కింగ్ చేసి అక్కడ రంధ్రాలు చేసి ఆ రంధ్రాల్లో చెక్కలు బిగించి కొట్టి నీరు పోసేవారట. చెక్క ఉబ్బడం వల్ల ఆటోమేటిక్గా రాతిలో పగుళ్ళు వచ్చేవట. ఇంకొక వరల్డ్ వండర్ ఏమిటి అంటే సంవత్సరంలో ఏ రోజు కూడా ఈ గోపురం యొక్క నీడ నేలపై ఎక్కడా పడదంట.